హలో మామ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. ఇకపోతే ఇవాళ సో ఎలక్షన్స్ కదా, నేనైతే నా First Vote అయితే వేసాను. సో ఫస్ట్ టైం ఓటింగ్ అయితే వేయడం జరిగింది. సో నేనైతే మా ఫ్యామిలీతో అయితే వెళ్ళి, సో మన సబ్స్క్రైబర్స్లో చాలామంది అయితే స్టూడెంట్స్ అయితే ఉన్నారు, యూత్ అందరూ కూడా ఉన్నారు కదా. సో మీరు మీ ఓటు ఎవరికి వేశారు? సో ఓటు హక్కు ఉండే ప్రతి ఒక్కరిని అయితే అడుగుతున్న స్టూడెంట్స్ని అయితే. సో చాలామందికి అయితే ఆల్మోస్ట్ ఓట్స్ అయితే ఉన్నాయి. సో ఓటు ఎవరికి వేశారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారో ఒక క్రేజీగా అయితే కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఖచ్చితంగా చేయండి. సో మన సబ్స్క్రైబర్స్ని అయితే నేనైతే అడుగుతున్నా. సో ఎందుకంటే చాలామంది స్టూడెంట్సే కదా. సో స్టూడెంట్స్ అందరికీ కూడా సో ప్రీవియస్గా ఎలా ఉంది, సో వాళ్ళు వచ్చినప్పుడు సో వైసీపీ ఎలా ఉంది, సో ఫ్యూచర్లో ఎవరు వస్తే మనకు డెవలప్మెంట్ బాగా జరుగుతుంది, సో జాబ్స్ పరంగా కూడా మీరేమనుకుంటున్నారో సో జస్ట్ మీ ఒపీనియన్ అయితే కింద షేర్ చేయడం అయితే మర్చిపోకండి మామ. ప్రతి ఒక్కరిని అయితే అడుగుతున్నా, ఎందుకంటే సో నేను కూడా ఓట్ వేసే ఈరోజు ఫస్ట్ టైం ఓటింగ్ అనమాట. సో మన సబ్స్క్రైబర్స్ కూడా ఫస్ట్ టైం ఓటింగ్ కనుక ఎవరికన్నా ఉంటే, సో ఫస్ట్ టైం ఓట్ వేసి ఉంటే కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, మెన్షన్ అయితే చేయండి ఖచ్చితంగా అయితే. సో మీ లొకేషన్ కూడా పెట్టండి. సో ఏం పర్లేదు, మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నా. సో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి.